హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాయండి. ఎప్పుడు ఒకటే రకంగా స్నాక్స్ తిని బోర్ కొట్టిన వాళ్ళు ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేయండి. మనకి జంతికలు ఒత్తుకునేది లేదా మురుకులు ఒత్తుకునే మిషన్ లేకపోయినా పర్వాలేదండి, ఒక వాటర్ బాటిల్ ఉంటే చాలు. ఇలా డిఫరెంట్గా ఉండే స్నాక్ని రెడీ చేసేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసే ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎలా చేయాలో చూసేద్దాం. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా నేను నాలుగు ఆలుని చక్కగా కడిగేసి ఇలా రెండుగా కట్ చేసుకున్నా అండి. ఇప్పుడు వీటిని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలా ఒక బౌల్లో వేసి ఉడకబెట్టుకోండి. ఆలు బాగా ఉడికిన తర్వాత పైన పీల్ అనేది తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఈ మనము ఉడికించుకున్న ఆలుగడ్డలన్నింటినీ చక్కగా మెత్తగా చేసేసుకోవాలి. చేతైనా సరే ఇలా మీ దగ్గర ఏదైనా ఉంటే అలా నొక్కేసినా పర్వాలేదు. ఆలు అనేది మెత్తగా అయిపోవాలన్నమాట. ఎక్కడ కూడా ముక్కలు లేకుండా చూసుకోండి. ముక్కల్లాగా ఉంటే మనం జంతికల్లా వేసినప్పుడు మధ్యలో ఆగిపోతాయి అనమాట. కాబట్టి మెత్తగా చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను కార్న్ఫ్లోరు, రెండు స్పూన్ల బియ్య పిండి వేసుకోండి. మనము దీంట్లో వాటర్ అసలు వేయకూడదండి. తర్వాత కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు చాట్ మసాలా, దీంట్లోనే కొత్తిమీర, ఒక క్యారెట్ చిన్నగా తురిమేసుకున్నా అండి. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటిని వేసి చక్కగా మనకి పిండి ముద్దలాగా, చపాతీ ముద్ద ఎలా వస్తుందో అలా వచ్చేలాగా మంచిగా కలిపేసుకోండి. మనం వాటర్ ఏమీ వేయనవసరం లేదు. మనము బంగాళదుంప ఉడకబెట్టాము, అలాగే క్యారెట్ అది వేసాం కాబట్టి అది చక్కగా పిండి ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, మరీ జోరుగా కలపకండి వాటర్ వేసి. అలా మంచిగా ముద్ద చేసేసుకున్న తర్వాత ఇలా ఒక వాటర్ బాటిల్ తీసేసుకోండి. కొంచెం పలచగా ఉన్నదైతే మీకు నొక్కడానికి వీలుగా ఉంటుంది, గట్టిగా ఉన్నది తీసుకోకండి. ఇప్పుడు ఈ పిండి ముద్ద తీసుకొని మనము వాటర్ బాటిల్లో వేయాలి కాబట్టి దీన్ని రౌండ్గా రోల్ లాగా చేసుకోండి. ఒక చిన్న చపాతీ అంత పిండి ముద్దను తీసుకొని దానిపైన కొంచెం ఆయిల్ రాస్తున్నాను, ఎందుకంటే బాటిల్కి అతుక్కోకుండా ఉండడానికి అనమాట. ఇలా మనము వాటర్ బాటిల్లో వేయడం గురించి రౌండ్గా రోల్ చేసేసేయండి. మీకు తడి వాటర్ అయినా సరే నూనె అయినా సరే కొంచెం చేతికి రాసుకొని ఇలా రోల్లా చేసేసుకొని బాటిల్లో వేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోండి. ఈ వాటర్ బాటిల్ ఉంటే చాలండి, మనకు మురుకులు ఒత్తేది జంతికలు ఒత్తేది అది లేకపోయినా పర్వాలేదు. నార్మల్గా మనం జంతికలు కూడా దీంతో చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, మనము కలుపుకున్న పిండిని బాటిల్లో ఎంతవరకు పడితే అంతవరకు ఇలా రోల్స్లా చేసేసుకొని బాటిల్ నిండా నింపేసుకోండి. ఇలా నింపుకున్న తర్వాత మూత పెట్టేసి ఏదైనా స్టీల్ ప్లేట్ కానీ కాటన్ క్లాత్ కానీ లేదంటే పేపరు ఉంటుంది కదా, ఆ పేపర్ మీద కానీ లేకపోతే మనకి డ్రెస్సులకు వచ్చే పాలిథిన్ కవర్స్ పైన అలా వీడియోలో చూపిస్తున్న విధంగా నొక్కండి. మీకు ఇంకా పొడుగ్గా కావాలంటే పొడుగ్గా వేసుకోండి, కానీ మనం ఆయిల్లో వేసినప్పుడు బ్రేక్ అయిపోతాయి కాబట్టి నేను ఇలా చేశాను అనమాట. అలా వేసిన తర్వాత వాటిని చేత్తో అయినా అలా చాకుతో అయినా కట్ చేసుకుంటూ ఉంటే మనకి చిన్న చిన్న జంతికల మాదిరి వచ్చేస్తాయి. డిజైన్ కూడా చాలా బాగా వస్తుందండి. మనం బాటిల్లో చేసే మన అసలు తెలియనే తెలియదు అనమాట, అంత బాగా వచ్చింది డిజైన్ కూడా. అలా మనము ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేసుకోవడమే. వేయగానే కదపకుండా ఆ ఆయిల్లోని బబుల్స్ అన్నీ తగ్గిపోయాక రెండో వైపుకి టర్న్ చేసుకోండి. మంచి కలరు క్రిస్పీగా వచ్చే వరకు, ఆలు కదండి కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేయండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే లోపల అనేది మనకి సరిగ్గా ఉడకదనమాట. మీడియం ఫ్లేమ్ మీద అవి క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేయండి. అలా మంచి కలర్ వచ్చాక వాటిని తీసేసుకోండి. అంతే అండి, ఈజీగా అయిపోతుంది. కొత్తగా తినాలనుకున్న వాళ్ళు ఎప్పుడు ఒక రకంగా బోర్ కొట్టినప్పుడు, లేదంటే పిల్లలు బంగాళదుంప తినరు అనిపించినప్పుడు ఈ స్నాక్ చేసి పెట్టండి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీరు ఇది పొటాటోతో చేశారని ఎవ్వరు కూడా గుర్తుపట్టరు అనమాట, అంత బాగుంటుంది. ఇలా టమాటా కెచప్ కానీ మీకు గ్రీన్ చట్నీ మీకు ఏది ఇష్టమైతే దాంతో తినండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా నోట్లో నమిలే కొద్దీ టేస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మరి ఈ రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.